వాటర్ తెచ్చావా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు మమ్మల్ని ఒకరు ఇన్వైట్ చేశారండి లంచ్కి అనమాట. అక్కడికి వెళ్తున్నాము. ఎవరు ఏంటన్నది మీకు వెళ్ళిన తర్వాత చూపిస్తాను నేను. ఇప్పుడు నేను, మా ఆయన, అమ్మగారు, సువర్ణ, అదిగోండి ఏది సువర్ణ, అదిగోండి సువర్ణ. సువర్ణ ఫ్రూట్స్ తీసుకుంటుంది. ఇంకా మేమైతే బయలుదేరాము. ఇప్పుడైతే జీ కొండూరు దాటామండి. నాకొద్దు.
ఇంకా 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు అయితే వెళ్ళిపోతాం.
జీ కొండూరు అయితే దాటాము. అది ఇంకొక 10 కిలోమీటర్లు ఉంది. ఇంకా వెళ్ళిన తర్వాత చూపిస్తాను. మా కోసం స్పెషల్గా పిలిచి స్పెషల్ వంట చేపిస్తున్నారు అనమాట. ఏంటన్నది అక్కడ చూపిస్తాము, అక్కడ చూద్దాం పదండి.
ఏం కొంటున్నారు ఆపి?
మళ్ళీ అక్కడ దానిమ్మకాయలు దొరకలేదు.
కాదు, రెండంటే రెండే తీసుకున్నావా?
దానిమ్మకాయలు దొరకలేదు. ఇక్కడికి వచ్చి దానిమ్మకాయలు తీసుకున్నాము. సుహాస్ నేను 2 బత్తాయిలు కొను తింటానంటే 2 తీసుకొని వస్తుంది. మళ్ళీ ఏమో అమ్మగారు ఆపి 2 అంటే రెండేనా అని అంది. మళ్ళీ వెళ్ళింది వెనక్కి.
6 సార్లు పంపించిందా?
ఎంత?
మైలవరం బస్ స్టాండ్ సెంటర్లో అయితే ఉన్నామండి ఇప్పుడు మనం. ఇంకా ఇక్కడ ఆపి ఫ్రూట్స్ ఏమన్నా తీసుకొని వెళ్ళిపోదాం అని చెప్పి అయితే ఆపాము.
ఇదేంటమ్మా పోయింది
ఇంకా ఇక్కడ నుంచి అయితే పక్కన దగ్గరే అనమాట. ఇక్కడ నుంచి బయలుదేరి ఇప్పుడు వెళ్ళిపోదాం.
చూడు, మళ్ళీ వచ్చిందా? పోయింది అది.
ఏంటి మళ్ళీ పంపించారు?
హాఫ్ కేజీ నుంచి ఇస్తామండి. డబ్బులు ఇవ్వాలా? డబ్బులు ఇవ్వడానికి వెళ్ళింది సుహాస్.
అయిందా? మళ్ళీ ఇంకోసారి వెళ్ళే ప్రోగ్రామ్ ఏమైనా ఉందా? అయిపోయిందా?
అయ్యింది.
ఇప్పుడే వచ్చామండి మనం మైలవరం పరంజ్యోతి అయ్యగారు వాళ్ళ ఇంటికి అనమాట. ఇది వాళ్ళ ఇల్లు. బ్యాక్ సైడ్ అయితే చర్చి ఉంది. ఇంకా కొత్తగా అక్కడైతే ఒక చర్చి అయితే కడుతున్నారు. వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలమ్మ. ఇదైతే ఇల్లు అయితే కడుతున్నారండి. స్లాబ్కి అయితే రెడీ అయిందనమాట. ఇంకా స్లాబ్ పోయాలి. ఈ కంకర ఇసుక అది వేయించారు. ఇంకా అక్కడైతే ఆ మూల మీద నాన్నగారు, అయ్యగారు వాళ్ళ నాన్నగారి సమాధి అయితే కట్టారనమాట. ఈ స్థలం మొత్తం ఇంకా అయ్యగారు వాళ్ళదే. ఫస్ట్ అయితే ఈ చర్చి చిన్నది చూశారు కదా. ఇంకా తర్వాత అయితే అది కట్టారు పెద్ద చర్చి. ఇప్పుడు మనం అక్కడ కూర్చున్నది బ్యాక్ సైడ్ అనమాట. ఆ 2 రూమ్లు ఉంటాయి. తర్వాత ఆ కిటికీ కాడ నుంచి అది మొత్తం ఆ చివరి దాకా చర్చినే. ఇంకా అది ఈ చర్చిలో అయితే అయ్యగారు వాళ్ళు ఉండేవాళ్ళు ఇంతవరకు. మొన్న వరదలు వచ్చినాయి కదండి పోయిన సంవత్సరం, అప్పుడు ఇదంతా మునిగిపోయింది ఈ చర్చి. మునిగిపోయినప్పుడు ఇంకా ఇటు వర్షం వస్తే మునిగిపోద్దని చెప్పి ఇంకా అటు ఆ ఎదర్ రూమ్లోకి అయితే షిఫ్ట్ అయిపోయారు.
ఇప్పుడైతే మనం చర్చి లోపలికైతే వచ్చామండి. ఇదైతే చర్చి అనమాట. అది ఫ్రంట్ సింహద్వారం, అది ఎదర డోర్ అనమాట. ఈ విధంగా ఉంది. అంటే వాళ్ళ ప్రేయర్ ఏం లేదు కాబట్టి నార్మల్గా ఉంది. చర్చి అయితే పెద్దదే. అదైతే స్టేజ్ అండి. ఇదైతే చర్చి ఫ్రంట్ సైడ్. ఇది పైకి మెట్లు. ఇక్కడ ఏం చేస్తున్నారు?
చూస్తున్నా మామూలుగా, అప్పుడు హడావిడిలో చూడలేదుగా ఇదంతా.
ఫ్రంట్ ఎలా ఉంటుందా అని చూస్తున్నా.
అప్పుడు మనం కోటానికి వచ్చినప్పుడు ఫుల్గా జనం హడావిడి.
ఇవన్నీ చూడలేదుగా, అందుకే ఇప్పుడు చూస్తున్నా ఎలా ఉందా ఏంటా అన్నది.
మొన్న ఇదంతా మునిగిపోయింది, ఇదంతా వాటర్ వచ్చేసింది.
అప్పుడు నీళ్ళు వచ్చినాయిగా విజయవాడ, ఇది సగానికి చర్చిలో కూడా.
వరదలకే మునిగిపోయింది మైలవరం మొత్తం చాలా వరకు.
కానీ ఇట్లా వస్తుంది.
ఓకే అండి, ఇప్పుడైతే వచ్చేసాము మైలవరం.
అవన్నీ ఎందుకు తెచ్చుకుంటున్నారు మరి?
పడేసావు.
ఊడిపోయింది ఏదో.
మైలవరం అయితే వచ్చామండి ఇప్పుడు. ఇంకా అయ్యగారు అమ్మగారు అక్కడ ఎదురు కూర్చున్నారు. మేమైతే ఇంతకుముందు ఒకసారి వచ్చాం కానీ ఈ చర్చి అంతా చూడాల అంటే అప్పుడు చాలా జనం ఉన్నారు.
మునుగుతుందా?
ప్రేయర్ ఏదో జరుగుతుంది. అయ్యగారు వాళ్ళ బాబు అప్పుడు అమెరికా వెళ్తున్నారని ప్రేయర్ పెట్టారండి. చాలా జనం వచ్చారు. ఇవన్నీ చూడాలా, సరే చూద్దామని చెప్పి ఇటు వాళ్ళు వాయిస్తారుగా చూద్దామని చెప్పి ఇటు వచ్చామండి.
మొన్న ఇదే రాదు
చర్చి చాలా పెద్దగా ఉంది. అప్పుడు నేను అనుకున్న దానికన్నా ఇది చాలా పెద్దది. ఇది అంతా మొత్తం వీళ్ళదే అనమాట. ఇంకా ఇక్కడికి ఎందుకు వచ్చామన్న విషయం నేను చెప్తానండి. ఇప్పుడు ఆ అమ్మగారు ఉన్నారు కదండి, మనం ఇక్కడ ఎవరే ఇంటికి వచ్చామో అమ్మగారు చాలా బాగా వంట చేస్తారంట. ఎప్పుడో ఒకసారి మాటల సందర్భంలో అంటే నేను అన్నా, అయ్యా నేను ఒకసారి తినాలి అమ్మగారి చేతి వంట అంటే, ఇంకా అప్పటి నుంచి అయ్యగారు పిలుస్తానే ఉన్నారండి. ఇంకా మరి మాకు సెట్ అవ్వట్లేదు, అయ్యగారు వాళ్ళకి సెట్ అవ్వట్లేదు. ఇంకా ఇన్ని రోజులకి ఇప్పుడు కూడా మాకు కుదరదు, బిజీ షెడ్యూలే, కుదుర్చుకొని ఇంకా అయితే వచ్చాము. అయ్యగారేమో మా కోసం నాటుకోడి కొబ్బరన్నం చేపించారంట. టేస్ట్ చాలా బాగా చేస్తారంట. ఇంకా అందుకని ఇంకా అయ్యగారు వాళ్ళు ఇన్వైట్ చేస్తే మేము ఇక్కడికి వచ్చాము. సరేలని చూద్దామని ఇటు వచ్చి ఇప్పుడు ఒక ఫోటో దిగాము. వీళ్ళకి ఇదేదో వీణ కనబడితే వాయిస్తున్నారు వచ్చి నా వెనకమాల. ఓకే అండి, కాసేపు అయితే మనం
ఇది నీకు మ్యాచ్ అయింది. తీగలు తెంపేసాం అనుకో.
నాకు ఆకలేస్తుంది, ఇంకెళ్దాం పోతండి.
ఇది అసలు ఎలా పట్టుకోవాలి?
ఇంకంతే ఇట్లా అనాలి.
ఇలా.
పడేస్తావా?
అది పడేస్తారు మీరు, ఏదో ఒకటి చేస్తారు. ఇప్పుడు
బాగానే వస్తుంది సౌండ్.
గిటార్ అనుకుంటుంది.
వింటావా?
అవును, వచ్చిన వాళ్ళు వాయిస్తే అది మనకు అర్థమైంది. మనం ఎట్లా ఇట్లా అంటే ఏమర్థమైంది?
సరే రండి. ఇంకా
పద మరి అటు వెళ్ళిపోదాం.
వీళ్ళ ముగ్గురు అయితే కూర్చున్నారండి. 3 గంటల తర్వాత తింటారంట. ఇంకా నాకైతే ఆకలేస్తుందని పెట్టేయమన్నా. ఇంకా అయ్యగారు నేనైతే తినేస్తున్నాను అనమాట.
అమ్మగారిని చూపించు వీడియోలో మనం ఎవరింటికి వచ్చాము.
ఏం కూరమ్మా? చాలమ్మా.
చికెన్ అండి, నాటుకోడి.
అబ్బో,
చూస్తారమ్మా వీడియోస్ మీరు?
అమ్మగారు కూడా అప్డేట్ అయ్యారు.
చికెన్ అండి, నాటుకోడి, గోంగూర చట్నీ అమ్మ.
వేయండి కొంచెం, అది లేకపోతే ఎలాగా? చాలు చాలు.
నాకు కొద్దిగా
ఏంటి రేపు నుంచి ఎలాగే ఉండదుగా.
కానీ చేద్దామా?
చికెన్ తింటున్నారని
ఇక మొదలు పెట్టండి. మీరు రివ్యూ కోసం ఉంటాయి కదా.
నాటుకోడి నాటుకోడి అమ్మా, మామూలు చికెన్ కాదుగా.
అదే
లాస్ట్ అనమాట ఈరోజు మీకు ఇంకా మిల్స్ కట్.
తినొచ్చు అది మీ రైస్.
ఆహా, Rice miss.
మీరు తిని కూడా టేస్ట్ చెప్పాలి అప్పటిదాకా కెమెరా అలాగే మీరేమో ఆయన కెమెరా వెనకాల చూస్తారు.
అవునా? పరిశుద్ధుడా ప్రేమ తండ్రి.
మీరు తిండి చెప్పాలా? వాళ్ళు సోర్నాకి ఇవ్వండి. సోర్నాకి
అప్పుడు నీ టేస్ట్ చేసి చెప్తే బాగుంటుంది.
నీకు టేస్ట్ చెప్తే అప్పుడు బాగుంటుంది. ఎందుకంటే మీకు వంటలు చేస్తారుగా, వంట వాళ్ళు ఎంత చేసినా మెప్పించలేము.
నా వంట మా ఆయనకు నచ్చదు అసలు.
సూపర్, చాలా బాగా చేసావమ్మా.
ఏది ఇటు ఫోన్ ఇటు.
మీకు నోరూరుతూ ఉండిద్ది, ఆగండి అరగంట.
ఎండా
మనం అందరం కింద కూర్చొని
అవును.
ఫ్యాన్ సౌండ్ వస్తుంది.
ఫస్ట్ అయితే ఉట్టి రైస్ తింటాను.
ఆ రోజు మనం
చక్కగా లైట్గా ఫ్లేవర్తో కొబ్బరి అన్నం అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుందమ్మా.
వీడియో ఎప్పుడు వస్తుంది?
రత్న కుమార్ సార్,
ఇది
రేపు వస్తుంది.
చెన్నై రత్న కుమార్ సార్ మొన్న అన్నారు మైలవరం రావాలమ్మా, మీరు అప్పుడు చేశారు కదా, వెళ్తాం చేయాలి.
ఇది ఇప్పుడు నాటుకోడి మనం వస్తున్నామని చెప్పి నాటుకోడి కోపించారండి. నాటుకోళ్ళు కోపించి కొబ్బరి అన్నం అయితే చేపించారు అయ్యగారు.
కొబ్బరి ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు.
దీనికోసం నేను ఎప్పుడో సంవత్సరం నుంచి అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు కుదిరింది.
ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అని.
అది అందరికి కుదరదు, అంత చేసిన వాళ్ళకి బాగుండదు. అమ్మగారితో ఒకసారి తిన్నాను, చాలా బాగుంది.
అద్భుతంగా ఉంది అసలు, కూర కలుపుకొని తింటే చాలా బాగుందమ్మా.
మైలవరం స్టైల్.
అమ్మాయి
చేస్తారుగా నీకు అన్నీ.
చలమి రాజేష్ గారు సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నాడు.
నాకు వీళ్ళు చెప్పారు, అమ్మగారు కొబ్బరి అన్నం నాటుకోడి బాగా చేస్తారు బాగా చేస్తారని.
ఇప్పుడు తిన్నాం కదా, ప్రేయర్స్ పెట్టాము ఉపాస కూడా. మర్చిపోలే నేనైతే చాలా రోజులు అయింది అసలు.
మీకు అప్పటి నుంచి ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు వెళ్దాం
మీటింగ్ లో లాస్ట్ రోజు అందరు కొబ్బరి అన్నం చేసేవాళ్ళు. లాస్ట్ రోజు ఎంతమంది ఉంటే అంతమంది.
ఇప్పుడు చేయట్లేదు.
అంతమందికి చేయాలంటే కష్టం
కష్టం. కొబ్బరి పాలు తీసి అన్నీ.
అప్పుడు కొబ్బరికాయలు ఉన్నాయండి బాగా, చెట్లు 10 చెట్లు దాకా ఉన్నాయి. మన చెట్లే సరిపోతాయి అన్నీ అట్లా పెట్టేసి సంవత్సరం.
నమస్కారమైన సంగతి ఏంటంటే HbA1c 7కి వచ్చింది.
అందుకని పార్టీ ఇచ్చారు మాకు.
మంచి హ్యాపీ అనమాట.
ఖాళీ అయిపోయింది. లాస్ట్లో సాంబార్ వేసుకుని తిన్నా. అయ్యగారు కూడా అయిపోయింది, అయ్యగారు తినాది. ఇంకా అమ్మగారు వీళ్ళు కూడా తినేస్తున్నారండి ఇప్పుడు. ఎలా ఉందో చెప్పలేదు మీరు.
ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ అయితే.
మాటల్లో వివరించలేము.
చాలా బాగుంది అసలు.
కొబ్బరి అన్నం అయితే చాలా బాగుంది అంటే నాటుకోడి కూర బాగాలేదని.
ఇంకా తినలేదు వాళ్ళు.
రెండు కాంబినేషన్ అయితే అసలు వర్ణించలేము మేము.
అది.
నేను కూడా ఏం వేసుకోవాలి, అది రెండే కలుపుకొని తినేసి.
సాంబార్ వద్దని పెట్టలేక.
సాంబార్ వద్దు అసలు అని చెప్పి నేను
అక్కడ లాస్ట్లో తినలేక వేసుకున్నా నేను, ఇంకా ఎక్కువ అయిపోయి సాంబార్ వేసుకుంటే కొంచెం ఫ్రీగా వెళ్ళిద్ది అని చెప్పి కొంచెం ఏమో.
విషయం ఏంటంటే అమ్మా, వాళ్ళు మొత్తుకున్నా తినలేదు నేను ఎక్కడ భోజనం.
బాగుంది సాంబార్ కూడా.
మంచి భోజనం అంత మంచి టీ తాగామని.
ఓకే, బయలుదేరదాం ఇంకా.
ఓకే అండి, అయిపోయింది టైం 4:30 అయిపోయింది. ఇంకా బయలుదేరే సమయం వచ్చింది. ఆ టైం ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు. ఇక్కడికి వచ్చాక చక్కగా మంచి భోజనం పెట్టారు. ఎంత మంచి భోజనం పెట్టారు అంత మంచి టీ కూడా ఇచ్చారు. తృప్తిగా తాగాము. ఇక మేమైతే బయలుదేరుతాము. లాస్ట్లో వచ్చాడు ఏసుబాబు. ఏసుబాబు కోసం ఫస్ట్ నుంచి చూసాం కానీ వాళ్ళు ఏదో పనిలో ఉన్నారు. ఇంకా ఇప్పుడు వచ్చారు లాస్ట్లో ఏసుబాబు. ఇంకా టీ కూడా తాగడం అయిపోయిందండి. చాలా తృప్తిగా ఎన్ని రోజుల తర్వాత రిలాక్స్గా మేము మా బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంత ప్రశాంతంగా ఈ రోజే తిన్నామండి చెప్పాలంటే. ఓకే అండి, ఇంకా బయలుదేరదాం మరి మనం.
ఇప్పుడు మనం మైలవరం నుంచి బయలుదేరిన తర్వాత ఎదరకొచ్చాక ఇక్కడ బంతిపూల తోట అయితే ఒకటి కనపడిందండి. ఒకటేంటి, ఇక్కడ దారి పొడుగుతా చాలా తోటలు ఉంటాయి. బంతిపూల తోట, అరటి తోట, జామాయిల తోటలు అలా అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడ ఈ తోటలో అయితే పూలు ఎక్కువగా ఉన్నాయి. ఆ ఎదరైతే బండి మీద కూడా పెట్టి అమ్ముతున్నారు రోడ్డు పక్కన. ఇది మైలవరం నుంచి మనం విజయవాడ వెళ్ళే హైవే అనమాట. ఇంకా తోట దగ్గర రెండు ఫోటోలు దిగుదామని మన వాళ్ళు అయితే దిగి ఫొటోస్ అయితే దిగుతున్నారు.
అవలేదు ఇంకా.
అక్కడ లేదంట, దిగనివ్వడంట.
లేనివాడంట.
ఇక్కడ నుంచుంటే మీరు తోటలో దిగినట్టు ఫోటోలు వస్తాయి. నీకు మంచి స్పాట్లో ఆపితే మీరు వెళ్ళి ఎక్కడో దిగుతున్నారు. ఇదైతే తోట అండి మొత్తం, చూశారు కదా.
ఇది
ఇక్కడ బాగా వచ్చింది. ఇక్కడ కొంచెం ఎదరికెళ్ళి దిగితే నీట్గా తోట ఒకటే పడిద్ది చక్కగా. అవును అక్కడ నుంచండి, ఏమైంది?
ఎందుకు రోడ్డు మీద దిగుతున్నాను.
నువ్వు దిగవా?
దిగుతా, ఎక్కడా తీయట్లేదుగా.
నిన్ను తీయట్లేదా వాళ్ళిద్దరిని? నిన్ను తీయమంటున్నారా?
వెళ్ళు.
ఏంటి లోపలికి పోసినట్టుగా ఉంది.
పూలు కోసినట్టు.
అక్కడే బాగున్నట్టుంది నిజంగానే.
చెప్తే.
కొండల మధ్యలో ఉంది. ఏంటిది అది?